ఈ ఎలక్షన్లు ఎవరెవరి మధ్యలో జరుగుతున్నాయి దయచేసి చెప్పగలుగుతారు అందరూ? భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ఎవరు? రాహుల్ గాంధీ. మరి ఈ ఇద్దరి మధ్యలో జరిగే ఎలక్షన్లో చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తాడు, ప్రధానమంత్రి ఎవరవుతున్నారన్నది. ఎవరవుతారు చెప్పండి? నరేంద్ర మోడీ గారు. నిజంగా ఈ జన్మకు మనందరి సార్థకత నరేంద్ర మోడీ గారి పరిపాలనలో మనం ఉన్నందుకు. ఈ దేశం, ఈ భూమండలం కూడా ఆ రోజులలో శ్రీరామచంద్రుడు ఏ రకంగా పరిపాలించిండో, శ్రీకృష్ణుడు ఏ రకంగా పరిపాలించిండో, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఆ విధంగా పరిపాలిస్తున్నాడు. మనందరికీ తెలుసు, అవునా కాదా? ఇంతకుముందు మిత్రుడు స్పష్టంగా చెప్పిండు, నరేంద్ర మోడీ గారు మొదటిసారిగా 2014లో ప్రధానమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినప్పుడు ఆత్మ గౌరవం, నా చెల్లె, నా తల్లి, నా అక్క ఆత్మగౌరవం కాపాడడానికి మొట్టమొదటిసారిగా ఒక విషయంపై సంతకం చేశారు. ఇంత మునుపు రవి రాథోడ్ గారు చెప్పారు, మరుగుదొడ్డి. ఇది నా తల్లికి, నా బిడ్డకు, నా చెల్లెకు, అందరికీ ఆత్మగౌరవం కాపాడే విషయంలో చాలా చిన్న విషయం కావచ్చు, కానీ మనం ఆలోచింపదగ్గ విషయం. అయితే మిత్రులారా, నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. 75 సంవత్సరాల స్వతంత్ర అనంతరం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఈ దేశంలో ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు. మారుమూల ప్రాంతమైన మన సోదరి ముర్ము గారికి, ఒక గిరిజన ఆడబిడ్డ, కరెంటు లేని ప్రాంతంలో పుట్టిన బిడ్డను భారతదేశంలో ఒక గిరిజన మహిళకు మొదటి స్థానం కల్పించిండు. ఇది మనందరి ఆత్మగౌరవమా కాదా? మరి ఆ ఆత్మగౌరవాన్ని పెంచాలంటే మనం నరేంద్ర మోడీ గారికి ఓటేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఓటేయాలంటే మనకు మరుగుదొడ్లు కట్టించినందుకు ఓటేయాలి, మన ఆత్మగౌరవం పెంచినందుకు. మిత్రులారా, 75 సంవత్సరాల, 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది. ఈ దేశానికి స్వతంత్రం వస్తే ఎవరు బతికిరు? ఇలా దళిత, గిరిజన, మైనారిటీల పేర్లు చెప్పుకుంటూ కుటుంబ పార్టీలు ఏర్పడ్డాయి. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ అంటే ఒక పార్టీ కుటుంబం. అదేవిధంగా మన రాష్ట్రానికి వస్తే కేసీఆర్, చంద్రబాబు నాయుడు, ఇవందరూ కూడా కుటుంబ పార్టీలు. కానీ ఈ పార్టీలన్నీ కూడా ఆ కుటుంబాలకు జై కొట్టించుకుంటాయి. కానీ అదే విధంగా భారతీయ జనతా పార్టీ మాత్రం భారత్ మాతాకి జై అంటది. ఈ దేశంలో సైనికుడు ఎంత గొప్పగా పనిచేస్తాడో అంతకంటే గొప్పగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడు. ఇదొక్కటి ఆలోచన చేయండి. అలా ఆలోచన చేయబట్టే ఇవాళ నరేంద్ర మోడీ ఒక ఛాయవాల ఒక దేశానికి ప్రధానమంత్రి కాగలిగిండు.
శ్యామ్ గారిని జిల్లా ప్రధాన కార్యదర్శి వారు వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటాం. సుధాకర్ గారు జిల్లా ఉపాధ్యక్షులు, వారు కూడా వేదికను అలంకరించాలి. మిత్రులారా, ఒక్కటే ఆలోచన చేయండి. ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం మనకు. ఇవాళ భారతదేశం ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయి, మనం అందరం గౌరవపడుతున్నాం. ఇలా మన ఓటు కుటుంబ పార్టీలకు వేసుకొని మనం బానిసలుగా తయారు కావద్దు. మన నాటోలు మనం అందరం కూడా రాజకీయ నాయకులం కావాలి. ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిందే అట్టడుగు వర్గాలు, పోరాటం చేసిందే బడుగు బలహీన వర్గాలు, దళిత గిరిజన బిడ్డలు. అనేక మంది తెలంగాణ ఉద్యమంలో ఇవాళ 1200 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ కోసం, దాంట్లో చనిపోయిందంతా కూడా అట్టడుగు వర్గాల మన పిల్లలే. కానీ మనం రాజ్యాధికారం రావాలంటే కాంగ్రెస్ పార్టీతోనో, టీఆర్ఎస్ పార్టీతోనో, ఇంకొక కుటుంబ పార్టీతోనో రాదు మిత్రులారా. నమ్ముకున్న దేశం కోసం, నమ్ముకున్న భారతీయ జనతా పార్టీ కోసం మనం పని చేస్తే మనం అందరం లీడర్లం అవుతాం. సాక్షాత్తు నేనే ఉదాహరణ. ఒక మారుమూల ప్రాంతానికి, ఒక గిరిజన ప్రాంతానికి, ఒక BPL, below poverty line, దారిద్ర్య రేఖ దిగువన కుటుంబంలో పుట్టిన నన్ను ఈ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి పోటీ చేసే అవకాశం కల్పించింది. మీరందరూ కూడా ఈ పార్టీ నుంచే లీడర్లు కావాలా, మనం ఎంపీటీసీలం కావాలా, జెడ్పీటీసీలం కావాలా, ఎమ్మెల్యేలం కావాలా? మనం అందరం కూడా అణగారిన వర్గాలు రాజ్యాధికారం చేపట్టినప్పుడే మన గౌరవం పెరుగుతుంది. ఇలా మోడీ గారు ఆ పని చేస్తా ఉన్నాడు అక్కడ. మనం అందరం కూడా ఎవరికి వేద్దాం ఓట్లు? మరి నరేంద్ర మోడీ గారికి వేయాలా. ఇవాళ మన సందేశం మనం 10 మందికి చెప్పాలా. ఇవాళ ఇక్కడ అందరూ కూడా నాయకులే, బూత్ స్థాయిలో పనిచేసే కార్యకర్తలు మనం అందరం. మనం అందరం కూడా సైనికుల్లాగా పనిచేయాలా. ఒక రోజు డబ్బు కోసం కాదు, ఇవాళ ఒక రోజు మన ఇంటికి చుట్టపోడు వస్తే 1000 రూపాయలు ఖర్చు పెట్టే స్తోమత పెరిగినాం మనం ఇవాళ. కానీ మన తల్లి ఇవాళ కట్టెల పొయ్యి నుంచి గ్యాస్కి వచ్చిందంటే నరేంద్ర మోడీ గారి పుణ్యం. ఇవాళ మనం కరెంటు 24 గంటలు ఉందంటే నరేంద్ర మోడీ గారి పుణ్యం. శ్మశాన వాటికలు ఉన్నాయంటే నరేంద్ర మోడీ గారి పుణ్యం. ఇలా ప్రతిదీ కూడా సంక్షేమ పథకాలు ఢిల్లీలో అకౌంట్లు వేస్తే గల్లీలో మనకు వస్తున్నాయి. మరి ఇదొక్కటి ఆలోచన చేద్దాం. మనం అందరం కూడా భావి భారత పౌరులుగా మనం అందరి మీద కర్తవ్యం ఉన్నది. మన ఒక్క ఓటు ఆయుధం, మన ఒక్క ఓటుతోని కాదు, మనతోని 10 మందిని కూడా ఓటు వేపిస్తే ఇవాళ ఈ భారతదేశంలో కార్పొరేట్ స్థాయిలో ఉన్న కుటుంబ పార్టీలు, కేసీఆర్ బిడ్డ, ఇవాళ మనం గిరిజనము గుడంబ కాస్తాం. మరి కేసీఆర్ ఏమన్నాడు? గుడంబ కాస్తే అనేక శిక్షలు వేసిండు, పోటా చట్టాలు, అనేకమైన కఠినమైన చట్టాలు తెచ్చిండు. మన గిరిజన బిడ్డలు అరకొర పైసల కోసము, సరే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, గుడంబ కూడా బ్యాన్ చేసిండు. బ్యాన్ చేసినాక ఏమన్నాడు? ప్రతి ఒక్క ఆడబిడ్డను కూడా ఒక పారిశ్రామికవేత్తగా తయారు చేస్తా అన్నాడు. మరి ఎంతమంది మన ఆడబిడ్డలు, గిరిజన మహిళలు పారిశ్రామికవేత్తలు అయ్యారు? కానీ అదే నరేంద్ర మోడీ గారు కూరగాయలు అమ్ముకున్న వాళ్ళకు కూడా జన్ధన్ ఖాతాలు తెరిపించిండు. అనేక మంది కూడా సంక్షేమ PMEGP loan లాంటివి కావచ్చు, అనేక మంది ఇంకా ఇండివిజువల్ గా కూడా 50,000 నుంచి 50 లక్షలుగా రుణాలు ఇస్తున్నాడు కేంద్రం నుంచి, బ్యాంకుల నుంచి. కాబట్టి ఇవన్నీ ఒకసారి ఆలోచన చేయాలి మనం. మన యొక్క ఓటు కూడా ఎక్కడ వృధా కావద్దంటే భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి మన ఓటును వృధా చేయకూడదు. మనతో పాటు మన కుటుంబస్తులకు ఒక్కొక్కరికి 100 మంది కాంటాక్ట్లు ఈజీగా ఉంటాయి. ఒక్క ఫోన్లో 2000, 3000, 200 మినిమం మనం 100 మంది మన కుటుంబస్తులకు ఫోన్ చేసి మన కమలం పువ్వు తాండ్ర వినోద్ గారు ఇక్కడ నిలబడ్డారు, వారికి మనమందరం కూడా సహకరించి మన ఓటు మాత్రం కమలం పువ్వుకి వేయాలని చెప్పి చెప్పాలా. ఇవాళ వచ్చింది నల్గొండ, ఖమ్మం, వరంగల్లో మన గిరిజన కుటుంబాలు ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్ల సరైన దిక్కులేని పరిస్థితుల్లో కాంగ్రెస్కి ఓటేసి ఇలా అధికారం చేపట్టాం. కానీ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలో వస్తుండు. రేపు ఇక్కడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గెలిస్తే మనందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి ఒక ఎంపీ బీజేపీ అభ్యర్థి ఉంటే మనందరికీ కూడా మన సంక్షేమ పథకాలు కావచ్చు, మన సమస్యలు కావచ్చు, మనకు ఈజీగా సాల్వ్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మీ అందరికీ విన్నవించుకుంటూ అందరూ కూడా కమలం పువ్వు మీద ఓటేసి గెలిపించాలని కోరుతూ ఈ నాకు అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.